అన్నమయ్య జిల్లా రాయచోటిలోని జిల్లా కలెక్టర్ కార్యాలయం నందు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మేడా విజయశేఖర్ రెడ్డి మర్యాదపూర్వకంగా కలిసి రాజంపేట నియోజకవర్గంలోని పలు సమస్యలపైన కలెక్టర్ గారికి వినతి పత్రాలు సమర్పించారు. సమస్యలు అన్నిటిపైన గౌరవ కలెక్టర్ సానుకూలంగా స్పందించి తొందరలో నిర్ణయం తీసుకుంటారని తెలియజేశారు. ఈ భేటీలో పలువురు తెదేపా నాయకులు భేటీ అయ్యారు. వారిలో నాగిరెడ్డిపల్లె మేజర్ గ్రామ సర్పంచ్ జంబా సూర్యనారాయణ గారు, నందలూరు మండల మాజీ మండల అధ్యక్షులు భువనబోయిన లక్ష్మీ నర్సయ్య, టి సుండుపల్లె మండల మైనార్టీ నాయకులు రాయవరం రఫీక్, లేబాక గ్రామ సర్పంచ్ లంకయ్య నర్సయ్య, చింతకాయపల్లి గ్రామ సర్పంచ్ చుక్కా యానాది, చింతకాయపల్లి ఎంపీటీసీ పెంచలయ్య, రాజంపేట తెలుగు యువత అధ్యక్షులు రాము యాదవ్, నందలూరు మండలం ఎల్ఎం రాజుపల్లి సుబ్బారెడ్డి, తెలుగుదేశం పార్టీ ఎస్సీ నాయకులు సాతపల్లి వెంకటేష్, ఒంటిమిట్ట యువ నాయకులు తులసి దిలీప్ కుమార్, నందలూరు అడుపూరు గురుకుల పాఠశాల చైర్మన్ ఇరువూరి మురళి, చుక్కా కొండయ్య, కొమ్మూరు ఉప సర్పంచ్ పొత్తపి పుల్లయ్య తదితర నాయకులు పాల్గొన్నారు.